కాదేది కవితకు అనర్హమన్న మాటలను కావేవి దొంగతనాలకు అనర్హమని దొంగల ట్రైనింగ్ సెంటర్లల్లో నేర్పిస్తున్నారో ఏమో గాని ఇలువగల్లా బంగారం కాడికెళ్ళి ఇనుప వస్తువులు దాకా దేన్ని ఇడవకుండా కొట్టేస్తున్నారు దొంగ మేధావులు. అయితే అదేం కొత్త ముచ్చట కాదు కానీ ఆఖరికిగో డ్రైనేజీల మీద ఉండే ఇనుప మూతలు కవర్లను కూడా ఇడుస్తలేరు వల్ల.
ఓరి మీ బాండవాడ, గింత చీపు దొంగతనాలు చేస్తుర్రేంద్రా అయ్యా. చూస్తున్నారులా గీ దొంగల పనితనం. ముగ్గురు మోతెవర్లు కలిసి మోరి మీద పెట్టిన ఇనుప సువ్వల జాలిని ఎత్తుకపోయిర్రు. అది కూడా ఓ ఆటో వేసుకొచ్చి. కొండందవి ఎలకన పట్టినట్టు లేదు వీళ్ళ పని. అది అమ్మితే ఏ పాట వస్తుంది? మా అంటే ఓ 2-3 వేలు వస్తుండొచ్చు. అంటే ముగ్గురికి ఓ 700-1000 రూపాయలు పడతలు పడుతుంది. ఎంత పడ్డా దొంగతనం మాత్రం మంచిగా రికార్డ్ అయింది సీసీ కెమెరాల. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం కాన్పూర్ సిటీలో జరిగిన దొంగతనం ఇది. మ్యాన్హోల్ల మూతలు, డ్రైనేజీల మీద ఇసుంటి కవర్లు మాయమవుతున్నాయట ఈ నడుమ. అయితే అదంతా ఈ బ్యాచ్ పనే అయ్యుండొచ్చు అనుకుంటున్నారు కాన్పూర్ పోలీసు వాళ్ళు. పోనీతి చిల్లర దొంగలు అని ఊకుందామంటే అసలే శీతం కొడుతున్నాయి వానలు. మోరీలు నిండేటట్టు వరదలు వస్తే పొరపాటున చూడకుండా అడిగేస్తే ఎట్లుంటది ఎవరికైనా. అందుకే మ్యాటర్ సీరియస్గా తీసుకుంటున్నారట. కానీ కూసున్న కాడికెళ్ళి కదలకుండా కోట్లు గుల్లగొడుతున్నారు సైబర్ దొంగలు. గిసుంటి జమానాలో కూడా ఇంకా ఈ పల్లి బఠానీలకు అమ్ముకునే పాతిన్ప సామాన్లు కొట్టేసుడేంద్ర అయ్యా. చీపు దొంగలల్లా చిల్లర చీపెస్ట్ దొంగలు మీరే ఉన్నట్టు పో ఎవలో గాని మీరు.